అదే విధిగా ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదల యొక్క సంక్షేమానికి ఎప్పుడూ కూడా మరి వర్గభేదాలు లేకుండా పరిపాలించిన పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజుని ఈ కూటమి ప్రభుత్వంలో పెడుతున్న ఇబ్బంది మన కూడా సంతకాల విషయంలో కూడా మనందరం చూసాం. మనందరం కూడా కష్టపడ్డాం. కష్టపడి గ్రామాలకు తిరిగి మరి కోటి సంతకాలు చేయించి విజయవాడ పట్టుకెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా అలా తండోపతండాలుగా జనాలు.
ఆయన అదే బాటలో పయనించి ఎన్నో సంక్షేమ పథకాలు పేదల్లో నిరుపేదలకి ఎటువంటి అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ముందుకు నడిచారు. అలాగే ఆయన విద్యకి, వైద్యకి వైద్యానికి అలాగే వ్యవసాయానికి ప్రధానంగా వాటికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి మనందరినీ కూడా నిరుపేదలందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఆయన ఈరోజు
అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు ఎన్నాబత్తుల ఆనంద్ గారికి, కిరణ్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, సాయిరామ్ గారికి, ప్రసాద్ గారికి, నరసింహమూర్తి గారికి, అలాగే శివరామ గారికి, అందరికీ కూడా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు
ప్రతి ఒక్కరికి, అలాగే జిల్లా నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినందుకు మీ అందరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కేకు మన అధిష్టాన నాయకుల పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ జరుగుతుండగా ప్రతి ఒక్కరూ సహకరించాలని మనం చేసుకుంటూ మన కోఆర్డినేటర్ గారిని కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుచున్నాం. అగ్గిపెట్టి కావాలమ్మా సుమంత్. అనా You may God bless to you, may God bless to you. Pulivendula Pulibidda Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్. కేక్ కటింగ్ మన కోఆర్డినేటర్ గారిని గన్నవరపు శ్రీనివాసరావు గారిని కటింగ్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే పాముల రాజేశ్వరి దేవి గారు, ఎప్పటి గోపాల్ గారు, మందపాటి కిరణ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సర్పంచ్ గారు అన్న అలాగే పోతారు.
గొంతుకు పోతుంది సర్పంచ్ గారికి. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అన్న అలాగే చిన్న మనమండి.
ఒకసారి అండి, ఒకసారి దా శంకర దగ్గర దగ్గర దా
అన్న చూడండి అన్న.
సరిపోయిందా?
అన్న సార్ ఇటు చూడండి అన్న.
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
అన్న అన్న పట్టుకుని చూడండి అన్న.
ఏవండి ఇవ్వండి, తీసుకోమ్మా.
Sri Lakshmi Ganapathi engine oil and general stores. Sri Lakshmi Ganapathi engine oil and general stores, Seshagiri Raopeta, Shirdi Sai మందిరం వద్ద, అనపర్తి. అనపర్తి మరియు పరిసర గ్రామ వాహనదారులకు శుభవార్త. మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Sri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.